జాతీయ ఆరోగ్య మిషన్ లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ ప్రాంతం చర్ల భద్రాచలం ప్రభుత్వ వైద్యశాలను కేంద్ర బృందం పరిశీలించింది. డాక్టర్ గురువేంద్ర బీర్ సింగ్ ఆధ్వర్యంలో ఆరుగురు సభ్యుల బృందం వైద్య సేవల వివరాలను అడిగి తెలుసుకుంది. అదేవిధంగా రోగులకు అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. భద్రాచలం ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ రామకృష్ణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల అమలు, ఆసుపత్రి పరిసరాలను కేంద్ర ప్రభుత్వం పరిశీలించిందని తెలియజేశారు.
ఈరోజు సిఆర్ఎం కామన్ రివ్యూ మిషన్లో భాగంగా డాక్టర్ గురువీర్ పీర్ సింగ్ గారి నేతృత్వంలో ఆరుగురు నిపుణుల బృందం భద్రాచలం ఏరియా హాస్పిటల్ని సందర్శించి మహిళలు, తల్లులు, వాళ్ళ శిశువులకు కలుగుతున్న సేవలు, వాటి పనితీరు పర్యవేక్షణ చేయడం జరిగింది. అదేవిధంగా పర్యవేక్షించి కేంద్ర పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, వాటి యొక్క మొత్తం వివరాలన్నింటినీ కూడా సిబ్బందికి వివరించడం జరిగింది. ఈ ఆరోగ్య విషయంలో భాగంగా మాకు తగు సూచనలు, సలహాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ ప్రోగ్రాంలో నాతో పాటు ఆర్ఎంఓ డాక్టర్ రాజశేఖర్ గారు, అలాగే డిఎంఎన్హెచ్ఓ జయలక్ష్మి మేడం గారు కూడా పాల్గొన్నారు.